అందరికీ నమస్కారం. prajavani party కేంద్ర కార్యాలయం సూర్యాపేట, ఉమ్మడి Nalgonda, Khammam, Warangal teachers MLC voter మహాశయులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మిత్రులారా, రాబోయే టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో prajavani party అభ్యర్థిగా, ఫౌండర్ ప్రెసిడెంట్గా, నేషనల్ కన్వీనర్గా, టీచర్స్ ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్న విషయం మీ అందరికీ తెలుసు. గతంలోనే వీడియో రిలీజ్ చేయడం జరిగింది. ఆన్లైన్ ప్రచారం ద్వారా, వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, ఇంటర్నెట్ ద్వారా, అలాగే ఎక్స్ ద్వారా, టెలిగ్రామ్ ద్వారా నా యొక్క ప్రచారాన్ని ముమ్మరం చేశారన్న విషయం మీ అందరికీ విజ్ఞప్తి చేసి తెలుస్తున్నాను. మరి 24/12/2024 డిసెంబర్ ఈరోజు సందర్భంగా ఈ వీడియోని రిలీజ్ చేస్తున్నాను. మిత్రులారా, నేను టీచర్స్ ఎమ్మెల్సీగా గెలుస్తున్నానని ప్రకటించిన 12 గంటల లోపల టీచర్స్, ఉపాధ్యాయులు, లెక్చరర్సు అందరూ కూడా ఎదుర్కొనే సమస్యల పరిష్కారం కోసం గెలిచినట్లు ప్రకటించిన 12 గంటల లోపల నిరవధిక నిరసన దీక్ష చేపట్టి ప్రభుత్వం యొక్క మెడలు వంచి సమస్యల సాధన పరిష్కరిస్తానని, సాధిస్తానని ప్రమాణము చేసి చెప్తున్నాను. నేను అందరిలాగా ప్రలోభ పెట్టదలుచుకోలేదు. నేషనల్ పిల్లర్స్ అయినటువంటి లెక్చరర్సు, నేషనల్ పిల్లర్స్ అయినటువంటి ఉపాధ్యాయులు అందరినీ కూడా నేను ప్రలోభ పెట్టదలుచుకోలేదు. కులం పేరు మీద, మతం పేరు మీద ఓట్లు అడగదలుచుకోలేదు. కేవలం నా నమ్మకం మీద, ప్రమాణం మీద ఆధారపడి మీ అందరికీ ప్రమాణం చేసి చెప్తున్నా. నన్ను గనక మీరు టీచర్స్ ఎమ్మెల్సీగా గెలిపించినట్లయితే కౌంటింగ్ కేంద్రములో నేను గెలుస్తున్నానని ప్రకటించినటువంటి 12 గంటల లోపల సమస్యల సాధన కోసం నిరవధిక నిరసన దీక్ష చేపట్టి ప్రభుత్వం దిగి వచ్చేంత వరకు దీక్ష చేపట్టి ఏవైతే మన డిమాండ్స్ ఉన్నాయో, టీచర్స్ లెక్చరర్స్ యొక్క డిమాండ్స్ అన్ని schools and colleges, ZPHS schools అనుకోండి, గవర్నమెంట్ హై స్కూల్స్ అనుకోండి, ట్రైబల్ స్కూల్స్, ఆశ్రమ్ స్కూల్స్ అనుకోండి, కేజీబీలు అనుకోండి, వివిధ సంక్షేమ శాఖల ఆధ్వర్యంలో నడపబడుతున్న గురుకుల పాఠశాలలు, గురుకుల కాలేజీలు, అలాగే జూనియర్ కాలేజీలు, గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలు, ప్రైవేట్ జూనియర్ కాలేజీలు, ప్రైవేట్ హై స్కూల్స్, పీజీ కాలేజీలు, మెడికల్ కాలేజీలు, పారామెడికల్ కాలేజీలు, ఐటీఐ కాలేజీలు, పాలిటెక్నిక్ కాలేజీలు, అదేవిధంగా ఇంకా విద్యా సంబంధమైనటువంటి అన్ని కాలేజీలలో పనిచేస్తున్నటువంటి తాత్కాలిక సిబ్బంది యొక్క, పర్మనెంట్ సిబ్బంది యొక్క సకల సమస్యల్ని కూడా పరిష్కరించే బాధ్యత నేను తీసుకుంటున్నాను. పవిత్రంగా ప్రమాణం చేసి మీకు తెలియజేస్తున్నాను మిత్రులారా. మరి మీరు ఓటు వెయ్యాలి అనేది నేను అభ్యర్థిస్తున్నాను. నా సంఘానికి వేస్తానో, నా కులానికి వేస్తానో, లేకపోతే నా ప్రాంతానికి వేస్తానో, లేదా నన్ను ప్రలోభ పెట్టిన వ్యక్తులకు నేను ఓట్లు వేస్తాననే అభిప్రాయంతో మీరు ఉండి గనక నిర్ణయాలు తీసుకున్నట్లయితే మన సమస్యలు సాధించబడవు. శ్రీమంతులు గెలుస్తారు, ప్రభుత్వానికి అమ్ముడు పోయే వ్యక్తులు గెలుస్తారు, ప్రభుత్వానికి ఒత్తాసు పలికే వ్యక్తులు గెలుస్తారు. వారు గెలిచి 6 సంవత్సరాలు కౌన్సిల్లో ఉండి ప్రభుత్వాన్ని ప్రశ్నించకుండా, ఉపాధ్యాయుల యొక్క సమస్యలు పరిష్కరించకుండా నిద్రపోతుంటారు, అమ్ముడు పోతుంటారు. అందుకనే సంఘం లేదు, ఏ పార్టీ లేదు, ఏ కులము లేదు. ఓన్లీ prajavani party teachers ఎమ్మెల్సీ అభ్యర్థి Lingidi Venkateswarlu, retired APRJC principal మాత్రమే సమస్యల సాధన కోసం కలంకము లేకుండా, అమ్ముడు పోకుండా ధైర్యంగా ప్రశ్నిస్తూ నేను మీ సమస్యల కోసం నేను పాటు పడతానని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ వీడియోను రిలీజ్ చేస్తున్నాను. అందుకని నేను ప్రమాణం చేసి చెప్తున్నా, గెలిచిన ప్రకటన ప్రకటించగానే 12 గంటల లోపల నిరవధిక నిరసన దీక్ష మన సమస్యల సాధన కోసం. పెండింగ్ డిఏలు కానివ్వండి, మెడికల్ రియంబర్స్మెంట్ కానివ్వండి, ఏరియర్స్ బిల్స్ కానివ్వండి, రిటైర్డ్ ఉద్యోగుల యొక్క బెనిఫిట్స్ కానివ్వండి, అదేవిధంగా దరిద్రమైనటువంటి ఏదైతే సిపిఎస్ అనే ఒక రాక్షస్ ఉన్నదో దాన్ని శాశ్వతంగా నామరూపాలు లేకుండా బొందబెట్టి ఓపీఎస్ తీసుకొచ్చేంత వరకు నేను నిద్రపోనని కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. అలాగే కేజీబీ పాఠశాలలో, జూనియర్ కాలేజీలలో, గురుకులాల్లో, ఐటీఐల్లో, మోడల్ స్కూల్స్లలో, ఇంకా వివిధ విద్యా సంస్థల్లో పనిచేస్తున్న తాత్కాలిక సిబ్బంది యొక్క సర్వీస్ రెగ్యులరైజేషన్, అలాగే ప్రభుత్వ స్కేల్స్ ప్రకారంగా టైం స్కేల్స్ ఇప్పించడంలో కానీ, లీవ్ ఫెసిలిటీ కల్పించడంలో కానీ, అవుట్సోర్సింగ్ విధానము, కాంట్రాక్ట్ విధానము శాశ్వతంగా రద్దు చేయటువంటి సమస్యలు కానీ, భార్యాభర్తలు ఒకచోట పనిచేసే విధానము కానీ, లేకపోతే ఎస్సీ ఎస్టీలకు రాజ్యాంగం కల్పించిన హక్కుల ప్రకారము ప్రమోషన్స్ ఇప్పించడంలో కానీ, ప్రతి సంవత్సరము కూడా రెగ్యులర్గా నియామకాలు చేపట్టేటట్టు, ప్రమోషన్స్ ఇప్పించేటట్టు, అన్ని బిల్స్ కూడా పాస్ చేయించేటట్టు నేను బాధ్యత తీసుకుంటాను. నేను ఒక విద్యావంతుడను, అనుభవజ్ఞుడను, వివిధ శాఖలలో పనిచేసి, వివిధ క్యాడర్లలో పనిచేసి, అన్ని జిల్లాల్లో పనిచేసి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 14 జిల్లాల్లో పనిచేసి అనుభవం గడించినటువంటి వ్యక్తిని, శక్తి ఉన్న వ్యక్తిని, యుక్తి ఉన్న వ్యక్తిని, గాంధేయ సిద్ధాంతం ద్వారా భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కుల ద్వారా నా యొక్క పోరాటం కొనసాగించి మీ యొక్క సమస్యలన్నీ కూడా పరిష్కరింపజేస్తానని ప్రమాణం చేసి చెప్తున్నాను. దయచేసి నన్ను గెలిపించండి.
అవకాశం విడిచిపెట్టకండి. నిద్రపోయే వాళ్ళకు, అమ్ముడు పోయే వాళ్లకు, ప్రభుత్వానికి ఒత్తాసు పలికే వాళ్లకు, టీచర్లంటే కలుపుకపోనటువంటి దుర్గుణం ఉన్నటువంటి వ్యక్తులకి మీరు ఓట్లు వేయకండి దయచేసి. ఏం సంఘాలండి ఇవాళ ఉన్న ఉపాధ్యాయ సంఘాలు, ఉద్యోగ సంఘాలు? నేను ప్రశ్నిస్తున్నా, నిలదీస్తున్నా, మీరందరూ కూడా దుకాణాలు బంద్ చేసుకొని ఇళ్ళకు పోండి. దరిద్రపు సిపిఎస్ విధానం మీ హయాంలో రాలేదా? ఈ 5 డిఏలు పెండింగ్, ఏరియర్స్ బకాయిలు విడుదల కాకుండా ఉండడం, మెడికల్ రీయింబర్స్మెంట్ కాకుండా ఉండడం మీ అసమర్థత కాదా? మీకు చేత కాదు. మీ వలననే ప్రభుత్వానికి మీరు అమ్ముడు పోవటం వలన ఈ సమస్యలు సాధించబడతలేవు. ఇవాళ వివిధ విద్యా సంస్థలలో కాంట్రాక్ట్ సిస్టంలో, అవుట్సోర్సింగ్ సిస్టంలో, డైలీ వేజ్ సిస్టంలో, గెస్ట్ సిస్టంలో పనిచేస్తూ సిబ్బంది యొక్క దోపిడీని చేస్తున్నటువంటి ప్రభుత్వాన్ని మీరు సమర్థించట్లేదా? ఎమ్మెల్సీలారా, మీరు ఎన్నికై జీతాలు తీసుకుంటూ కులుకుతూ సమస్యలు సాధించకుండా ప్రభుత్వానికి ఒత్తాసు పలుకుతున్నటువంటి దద్దమ్మలైనటువంటి మీరందరూ కూడా రాజీనామా చేసి మీ సంఘాలన్నీ కూడా తలుపులు వేసుకొని, తడకలు పెట్టుకొని, కంపలు బాతుకొని వెళ్ళిపోండి. ఏకైక మొనగాడు, ఏకైక విద్యావంతుడు, ఏకైక పోరాట యోధుడు, ఏకైక అనుభవజ్ఞుడు, ఏకైక అపార అన్ని రూల్స్ తెలిసినటువంటి గాంధేయ మార్గంలో ప్రయాణం చేస్తున్నటువంటి నేను Lingidi Venkateswarlu, retired APRJC principal, MA politics, MEd politics, MPhil politics చదువుకొని జీవితం అంటే ఏందో కూలంకషంగా అవగాహన చేసుకొని విద్యారంగ సమస్యలను పరిష్కరించడానికి ముందుకు వచ్చినటువంటి వ్యక్తిని నేను. దయచేసి ఓటర్ మిత్రులారా, తాత్కాలిక లెక్చరర్స్ కావచ్చు, గెస్ట్ లెక్చరర్స్ కావచ్చు, డైలీ వేజ్ వారు కావచ్చు, లేకపోతే టైం స్కేల్ పొందిన వారు కావచ్చు, మీరందరికీ విజ్ఞప్తి చేస్తున్న అవకాశాన్ని జార విడుచుకోకండి, అమ్ముడు పోకండి, మోసపోకండి, జాలి పడకండి ఎవరి మీద కూడా. మన అస్తిత్వం కోసం, మన ప్రమోషన్స్ కోసం, మన సర్వీస్ రెగ్యులరైజేషన్స్ కోసం, మన జీతాల కోసం, మన కుటుంబాల కోసం, మన విద్యాభివృద్ధి కోసం, మన విద్యా సంస్థల యొక్క అభివృద్ధి కోసం నన్ను మాత్రమే మీరు టీచర్స్ ఎమ్మెల్సీగా ఎన్నుకోమని మీకు విజ్ఞప్తి చేస్తున్న మిత్రులారా. ఈరోజు విద్యాలయాల్లో ఖాళీలు ఉన్నాయంటే ఈ ఇప్పుడున్నటువంటి టీచర్స్ ఎమ్మెల్సీలు కారణం కాదా? అలాగే ఈరోజు విద్యాలయాల్లో స్కావెంజర్ లేక, నైట్ వాచ్మెన్ లేక, స్వీపరు లేక, అటెండర్ లేక, కంప్యూటర్ ఆపరేటర్ లేక ఇబ్బంది పడుతున్న సంస్థలకి మీరు ఏమి పని చేసినారు మిత్రులారా? గెలిచి కులుకుతూ హైదరాబాద్ నగరంలో సినిమాలు చూస్తూ మీరు టైం పాస్ చేస్తున్నారు తప్ప విద్యాభివృద్ధి కోసం మీరు పనిచేయడం లేదు. ఇలా విద్యా సంస్థలకి వెళ్తే పరిస్థితి ఏమిటి? బిల్లులు రాక, ఉపాధ్యాయులు లేక, పర్మనెంట్ కాక సమస్యల ఒరవడిలో ఉరికెత్తు పరిగెత్తుతున్నారు, బాధపడుతున్నారు, కుటుంబాలు ఆగమైపోతున్నాయి.
30 సంవత్సరాలు దాటినా, 25 సంవత్సరాలు దాటినప్పటికి కూడా ఈ గురుకుల పాఠశాలల్లో కానివ్వండి, ఇతర పాఠశాలలో కానివ్వండి, తాత్కాలిక వేతనం మీద టైం స్కేల్ వేతనం లేకుండా, పర్మనెంట్ లేకుండా 30 ఏళ్ళ నుంచి 25 ఏళ్ళ నుంచి పనిచేస్తూ జీవితాన్ని మొత్తం కూడా దారాదత్తం చేసిన ఈ తాత్కాలిక అవుట్సోర్సింగ్ కాంట్రాక్టు ఉపాధ్యాయుల గురించి కానీ సిబ్బంది గురించి కానీ మీరు ఎప్పుడైనా మాట్లాడారా? అసలు మీకు అటువంటి తెలివి ఉన్నదా? అటువంటి ధైర్యం ఉన్నదా? అటువంటి జ్ఞానం ఉన్నదా? పోరాట శక్తి ఉన్నదా? ఏమీ లేదు. షోపుటపు వ్యవహారాలు చేస్తూ విద్యాశాఖ నిర్వీర్యం చేసినటువంటి ఘనత మీకే చెందుతుంది. అందుకనే మార్పు రావాలి, మార్పు రావాలి, మార్పు రావాలి. Lingidi Venkateswarlu Prajavani party teachers MLC అభ్యర్థి గెలవాలి, గెలవాలి, గెలవాలి. మీ అందరికీ కూడా నమస్కారం చేస్తున్నా. Don't waste your time. Kindly think in good manner and cast your votes to me, that is Prajavani party candidate Lingidi Venkateswarlu. This is my own party. I am the boss of this party. I can take any decision with regard to problems of education institutions. There is no high command and there is no any boss. I am the boss. I am the high command. I can do anything regarding your problems. ఈరోజు ఎస్ఎస్ఏ సిబ్బంది, సర్వశిక్షాభియాన్ సిబ్బంది రోడ్డెక్కి 14 రోజులు దాటింది. కేజీబీవి వారు మోడల్ స్కూల్స్ విద్యార్థులు 010 పద్ధతి కింద జీతాలు ఇవ్వమని, రెగ్యులర్ చేయమని నోరు ఎల్లబెడుతూ విశ్రాంతి సమయంలో, భోజన సమయంలో, ఆదివారాలలో, శనివారాలలో ఎన్ని భిక్షాటలు చేస్తున్నారు, ఎన్ని నిరసన దీక్షలు చేస్తున్నారు. ఒక్కడైనా కరుగుతున్నాడా? ఒక్కడన్నా మాట్లాడుతున్నాడా? దయచేసి మీరు ఆలోచన చేయండి. ఇక నా ప్రచార విధానం ఆన్లైన్, ఆఫ్లైన్. 90% ఆన్లైన్, 10% మాత్రమే ఆఫ్లైన్. నన్ను కలవలేదు, నా బడికి రాలేదు, నా ఊరికి రాలేదు, నా కుటుంబ సభ్యులు చెప్పలేదు, నాకు ఫోన్ చేయలేదు, నాకు ఎస్ఎంఎస్ పంపలేదు. ఇవన్నీ కూడా నా బాధ్యత కాదు, మీ బాధ్యత. ఫోన్ చేయటం మీ బాధ్యత, తెలుసుకోవటం మీ బాధ్యత, అడగటం మీ బాధ్యత, సెమినార్లు పెట్టడం మీ బాధ్యత, నన్ను ఆహ్వానించడం మీ బాధ్యత. నా జీవితం విద్యాశాఖ అభివృద్ధి కోసం అంకితం చేసిన వ్యక్తిని లంగాలను, లఫూట్లను, మోసగాళ్లను, అవినీతి పరులు, లంచగొండలను ఉండిలో పెట్టి కొట్టేసేటువంటి బాధ్యతని తీసుకున్న వ్యక్తిని కాబట్టి ఆన్లైన్ ద్వారా ప్రచారం చేస్తున్నాను. ఆర్టీఐ యాక్ట్ ద్వారా సమాచారం తెప్పించుకుంటున్నాను. పంపండి. ఏ ఇన్స్టిట్యూషన్ యొక్క పరిస్థితి ఏమిటి, ఏమి కావాలి, ఎంతమంది ఉన్నారు, ఎక్కడ ఉంటున్నారు, ఏం అడుగుతున్నారు, అవన్నీ కూడా నాకు అవగాహన కోసం ఆర్టీఐ యాక్ట్ కింద నేను అప్లికేషన్స్ పంపిస్తున్నాను. దయచేసి గుడ్ అండర్స్టాండింగ్ చేసుకోండి, మంచి స్వభావంతో ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వండి. అందుకనే మరొక్కసారి చెప్తున్నా, నేను టీచర్స్ ఎమ్మెల్సీగా గెలిచినట్లు ప్రకటించిన 12 గంటల లోపల నా పాంప్లెట్లో ఏ సమస్యలైతే ప్రధాన సమస్యలు మీకు తెలుసు, నాకు తెలుసు, అందరికీ తెలుసు, మీకంటే ఎక్కువ ఒక అక్షరం ఎక్కువనే నాకు తెలుసు. అవన్నీ సాధించడానికి నేను నిరవధిక నిరసన దీక్ష చేపట్టి ప్రభుత్వాన్ని దిగివచ్చి మెడలు వంచి, ఎవడు దాడుకారు లేరు ప్రభుత్వంలో, నాకంటే గొప్ప వాళ్ళు ఎవరు ప్రభుత్వంలో, వాళ్ళని లాగిపట్టి కిందికి దించి మన సమస్యలు మొత్తం కూడా పరిష్కరింపజేయడానికి నేను కృత నిశ్చయంతోనున్నాను మిత్రులారా. దయచేసి మీ ఓటర్ని వేస్ట్ చేసుకోకుండా నాకు మాత్రమే వేయండి. Lingidi Venkateswarlu, retired APRJC principal, Suryapet వాస్తవ్యున్ని, సూర్యాపేటలోనే ఆఫీసు పెట్టుకొని ఆన్లైన్ ద్వారా టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నాను. నా వీడియోలు మీరు ఇతరులకు పాస్ చేయండి, నా మెసేజ్లు ఇతరులకి ఫార్వర్డ్ చేయండి. అన్ని చేతులు కలిస్తే గెలుపు సులువుగా ఉంటుంది కాబట్టి మీరందరూ కూడా సహకరిస్తారని తెలుసుకుంటూ మరొకసారి ప్రమాణం చేస్తున్నాను. నేను గెలిచినట్టు ప్రకటించిన 12 గంటల లోపల నిరవధిక నిరసన దీక్ష చేపట్టి అన్ని సమస్యలు, ఓపీఎస్ రిమూవల్ ఆఫ్ ఓపీఎస్ అనుకోండి, శాంక్షన్ ఆఫ్ డిఏ ఏరియర్స్ అనుకోండి, అండ్ శాంక్షన్ ఆఫ్ పిఆర్సీ అనుకోండి, శాంక్షన్ ఆఫ్ ఏరియర్స్ బిల్స్ అనుకోండి, and regulation of temporary employees and teachers యొక్క సర్వీస్ అనుకోండి, లేకపోతే వైఫ్ అండ్ హస్బెండ్ ప్రాబ్లమ్స్ అనుకోండి, లేకపోతే రిజర్వేషన్ సిస్టమ్ అనుకోండి, ఎస్సీ ఎస్టీ ప్రమోషన్స్ అనుకోండి, whatever we have, whatever problems we are facing, I can solve those problems within the Constitution of India. And questioning, by the way of questioning, by the doing of activities in ahimsa system. So ready, మీ ఓట్లు నాకు మాత్రమే వేయండి. మీరు ఓట్లు వేయకపోతే నేను గెలవను, నేను గెలవకపోతే మీరు ఇట్లాగే ఉంటారు. దయచేసి మీ అభివృద్ధి కోసం, సమస్యల సాధన కోసం, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ బలోపేతం చేయటం కోసం, ఒక పవిత్రంగా గుడులాగా వాటిని పూజించటం కోసం, విజ్ఞాన సంపన్నులు తయారు చేయటం కోసం, నేషనల్ పిల్లర్స్ అనే పదాన్ని మనం సార్థకత చేసుకోవటం కోసం ఆలోచన చేసి నాకు మాత్రమే ఒక్క అవకాశం, ఒక్క అవకాశం, మార్పు కోసం, ఒక సెన్సేషన్ కోసం, ఒక మంచితనం కోసం, ఒక మీ గొప్పతనం కోసం. నేను గెలిస్తే మీ గొప్ప పెరుగుతుంది తప్ప నాకు అయ్యేది ఏమి ఉండదు. I'm already retired and I'm getting some pension to my family needs. And what I am now, my duty is to do the activities with regard to education system and education, development of education institutions. Thank you, thank you, thank you. మీరు మళ్ళీ ఓటేస్తారని, మళ్ళీ మళ్ళీ గెలిపిస్తారని, అలాగే నన్ను ఆదరిస్తారని, నా వీడియోలు చూస్తారని, నా వీడియోలు ఇతరులకు ఫార్వర్డ్ చేస్తారని, నా మెసేజ్లు ఇతరులకు ఫార్వర్డ్ చేస్తారని నమ్మకముతోని, విశ్వాసముతోని, ఆత్మనిర్భరముతోని నేను వీడియోను ముగిస్తున్నాను. 90% ఆన్లైన్ ప్రచారం, 10% మాత్రమే ఆఫ్లైన్ ప్రచారం. నా పాంప్లెట్ని మీరు ఇతరులకు ఫార్వర్డ్ చేయండి దయచేసి. నా లేఖను ఇతరులకు ఫార్వర్డ్ చేయండి దయచేసి. తప్పుడు విధానాలు అవలంబిస్తున్నారు ఇప్పుడు కొంతమంది టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థులు. సైన్స్ పేర్లలో పెద్ద పెద్ద బోర్డులు పెడుతున్నారు. వాళ్ళ వంది మాగదులు, వారు డబ్బులు ఇస్తే తీసుకునేవారు పెద్ద పెద్ద ఫ్లెక్సీలు పెడుతున్నారు, ఆహ్వానిస్తున్నారు, డ్యూటీలు ఎగ్గొడుతున్నారు, స్కూల్స్లో విధి విధానాలు ఎగ్గొడుతున్నారు. దయచేసి వాళ్ళందరి మీద Election Commission of India, Election Commission of తెలంగాణకి నేను ఫిర్యాదులు కూడా ఇప్పటికి 2 సార్లు పంపించాను. ఏం జరుగుతుందో చూద్దాం. మంచి కోసం, అభివృద్ధి కోసం, సమస్యల సాధన కోసమే ఈ లింగిడి వెంకటేశ్వర పోరాటం తప్ప ఆస్తులు సంపాదించుకోవడానికో, క్రిమినల్ కేసులు తొలగించుకోవడానికో, లేకుంటే పేరు కోసమో కీర్తి కోసమో నేను పనిచేయడం లేదు. నా విధి, నా డ్యూటీగా నేను పనిచేస్తున్నాను. రిటైర్ అయ్యానంటే నేను దిగిపోయినట్టు కాదు. రిటైర్ అయ్యానంటే నాకు చేత కాదని కాదు. రిటైర్ అయ్యానంటే నా కోరికలు లేవని కాదు. రిటైర్ అయ్యానంటే ఈ సమాజం మీద బాధ్యత లేదని కాదు. 37 సంవత్సరాలు విద్యాశాఖలో పనిచేసిన వ్యక్తిని విద్యాలయాలను డెవలప్ చేసేటువంటి బాధ్యత నాకుంది కాబట్టి there is no retirement for me. Always I am active, always I am healthy, always my thinking is to develop the education institutions, to solve the problems of the teaching and non-teaching employees who are working in the education institution entire Telangana and with regard to Ummadi Nalgonda and Khammam and Warangal district. Thank you.